మిధున రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం మూడు, అవమానం ఆరు. ఆదాయ వ్యయాలు సమానంగానే ఉన్నాయి, కానీ రాజపూజ్యం కంటే అవమానం అధికంగా ఉంది కాబట్టి దాన్ని అధిగమించడానికి, మన పుణ్యాన్ని పెంచుకోవడానికి ఇతరులలో దైవాన్ని దర్శించుకుంటూ మనం ముందుకెళ్ళి ఆ పుణ్యాన్ని పెంచుకోవడం ఒకటి చేయాలి. ఎప్పుడైతే గురుడి యొక్క సంచారం వల్ల సంవత్సరం ప్రారంభంలో వీళ్ళకి రావాల్సిన లాభాలు కొంచెం ఘర్షణ మీద వస్తాయి. అలాగే ఆ ఘర్షణ మీద వచ్చినప్పుడు వీళ్ళకి మనశ్శాంతి అనేది, ప్రశాంతి అనేది కొంత ఉంటుంది. సంతాన విషయంలో కొంత అనుకున్న స్థాయిలో ఉన్నారా లేదా అనే ఎక్కువ చింతన అనేది అధికంగా ఉంటుంది. సామాజిక సంబంధాలు బాగుంటాయి సంవత్సరం ప్రారంభం నుంచి. కానీ గురుడు వృషభ రాశిలోకి ప్రవేశించినప్పుడు అది శత్రుక్షేత్రం కాబట్టి మిధున రాశి వాళ్ళకి వ్యయాలు అధికంగా ఉంటాయి. అది వ్యయస్థానంలోకి రావడం బట్టి శత్రుక్షేత్రంలో. అలాగే గృహ, వాహన, తర్వాత విద్యా సంబంధ అంశాలలో సుఖరాహిత్యానికి అవకాశం ఉంది కాబట్టి ఆ విషయం కొంత జ్ఞాపకం పెట్టుకొని, అలాగే శత్రువుల మీద వీళ్ళు ఆధిపత్యం చేయగలరు, విజయాలు సాధించగలరు. ఆరోగ్య విషయంలో మాత్రం ఖర్చులు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఆకస్మికమైన ఖర్చులు, ఆరోగ్యపరమైన ఖర్చులు ఉంటాయి కాబట్టి గురుడికి సంబంధించిన దోష పరిహారాలని మాత్రం వీళ్ళు ఖచ్చితంగా పాటించాలి. అందులో ముఖ్యమైన పరిహారంగా కూడా ఏం చెప్తా ఉంటే శ్రీదత్త శరణమ్మమ్మ అనే శ్లోకాన్ని పఠించడం అనేది, అలాగే గురుడికి సంబంధించిన పరి పరిహారాలన్నీ కూడా చేసుకుంటూ ముందుకెడితే ఈ యొక్క ఆరోగ్య విషయంలో, ఖర్చుల విషయంలో కొంత అదుపులో ఉంటాయన్నది కూడా మనం భావన చేయొచ్చు. ఇక శని భగవానుడు సంవత్సరం ప్రారంభం నుంచి చివరి దాకా కూడా స్వక్షేత్రమైన కుంభంలో నవమస్థానంలో ఉండడం వీళ్ళకి కొంత బాగుంటుంది. దానివల్ల ఆరోగ్యం ఇంతకు ముందు కన్నా మెరుగుపడుతుంది. అలాగే పుణ్య కార్యక్రమాలు ముందుకు సాగుతాయి. తండ్రి యొక్క ఆరోగ్యం కూడా అనుకూలతే వీళ్ళకి లభిస్తుంది.
మిధున రాశి వారు ఎటువంటి పరిహారాలు పాటించాలి?
లక్ష్మీ అష్టోత్తర శతనామావళి ఉంటుంది కదా, అది ప్రతిరోజు మూడు సార్లు, ముఖ్యంగా శుక్రవారం నాడు నూట ఎనిమిది సార్లు కనుక విన్నట్లయితే ఉత్తమ ఫలితాలనేవి ఏర్పడతాయి. అంటే ఈ గురుడికి సంబంధించినవి ఇప్పుడు మనం చెప్పుకున్నవి చేస్తూ ఇవి మాత్రమే కాకుండా ఈ శ్లోకాలు ఇవి కూడా విన్నట్లయితే వీళ్ళకి అనుకూలంగానే ఉండి ఉత్తమ ఫలితాలు పొందుతూ ముందుకు వెళ్ళగలుగుతారు.